Good morning, good morning, good morning అందరికీ good morning. YouTube family members అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఏటి దగ్గరికి వచ్చానండి స్నానం చేయడానికి. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. నైట్ మొత్తం వర్షం పడింది, చల్లగా ఉంది వాతావరణం. ఆ నీళ్ళలో ఎలా మునగాలో తెలియడం లేదు. చాలా అంటే చాలా చల్లగా ఉంది. మా స్కూటీ రాములవారి టెంపుల్. పైన హైవే. కృష్ణమ్మ తల్లి. ఇక్కడ శివయ్య స్వామి గుడి ఉంది. అగో ఏరు ఎలా పారుతుంది చూడు. ఓ ఏట్లో దిగినప్పుడు స్నానం చేసేటప్పుడు ఒక వీడియో పెడతాను. ఈత కొడతాను నేను, ఈత కొట్టినప్పుడు పెడతాను చూడండి. మా ఆయన టీ తాగడానికి వెళ్ళాడు. నాకు టీ అలవాట్లేదు కదా. అందరు వెళ్తున్నారు స్నానాలకి. కానీ నైట్ మొత్తం వర్షం అబ్బా, వర్షం వర్షం వర్షం, మస్తు వర్షం పడింది. నిద్ర లేదు. 12 వరకు ఫోన్ చూసుకునే ఉన్నా. అవతల మళ్ళా ఇవ్వను నిద్ర.